తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదనైన్ తిరుమల లడ్డు. ఆంధ్రప్రదేశ్లోని తిరుమలలో ఉన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరిగే యాత్రలో ఒక ముఖ్యమైన భాగం. ఈ యాత్రలో పాల్గొనే ప్రతి భక్తుడికి లడ్డు ప్రసాదం అందించడం ఒక పవిత్ర ఆచారం. దర్శనం తర్వాత లడ్డూను స్వీకరించడం అంటే స్వామివారి కృప మరియు ఆశీర్వాదాలు ప్రతీక. ఇది భక్తుల హృదయాల్లో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. భక్తులు లడ్డూను కుటుంబ సభ్యులు మరియు స్నేహితులతో పంచుకుంటారు, దైవత్వాన్ని మరియు ఆనందాన్ని వ్యాప్తి చేస్తారు. ఈ లడ్డు పంచుకోవడం ద్వారా భక్తులు తమ ఆనందాన్ని మరింత పెంచుకుంటారు, దైవత్వాన్ని మరియు ఆనందాన్ని వ్యాప్తి చేస్తారు. లడ్డును ఆలయ వంటశాలల్లో సాంప్రదాయ పద్ధతిలో జాగ్రత్తగా తయారు చేస్తారు. ఈ వంటశాలలు ఎంతో పరిశుభ్రంగా ఉంటాయి. శనగపిండి, పంచదార, నెయ్యి, జీడిపప్పు, ఎండు యాలకులు వంటి పదార్థాలు జాగ్రత్తగా ఎంచుకుంటారు. ఏ పదార్థాన్ని అత్యుత్తమమని ప్రత్యేకమైన రుచి మరియు ఆకృతి దైవిక ఆశీర్వాదాల ఫలితంగా భావిస్తారు. గుండ్రని ఆకారం సంపూర్ణతకు చిహ్నం. ఈ లడ్డు భక్తుల మనసులను ఆకట్టుకుంటుంది. తీయదనం దైవ సాన్నిధ్యంలో అనుభవించే ఆనందాన్ని సూచిస్తుంది. ఈ తీయదనం భక్తుల హృదయాలను తాకుతుంది. లడ్డును తినడం అంటే వెంకటేశ్వర స్వామితో ఆధ్యాత్మిక అనుబంధం. ఈ అనుబంధం భక్తుల జీవితాలను మారుస్తుంది. పంపిణీ ప్రక్రియ న్యాయమైన పంపిణీని నిర్ధారిస్తుంది మరియు వాణిజ్య దోపిడీని నిరోధిస్తుంది. ప్రతి భక్తుడికి సమానంగా లడ్డు అందించడం ఆలయ పరిపాలనలో ఒక ముఖ్యమైన అంశం. తిరుమల లడ్డు చరిత్ర శతాబ్దాల నాటిది, ఆలయ చరిత్రతో ముడిపడి ఉంది. మొదట వడ్ ప్రసాదంగా ఇచ్చేవారు, కానీ లడ్డు ప్రధానమైన నైవేద్యంగా మారింది. ఇది భక్తులలో అత్యంత ప్రాచుర్యం పొందింది. సాంప్రదాయ వంటకం మరియు తయారీ విధానం తరతరాలుగా సంరక్షించబడింది. ప్రతి దశలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. లడ్డు పవిత్రత మరియు నాణ్యతను నిర్ధారించడానికి ఆలయ అధికారులు కప్లన్మోన్ నియంత్రణను కొనసాగిస్తున్నారు. ప్రతి లడ్డు అత్యుత్తంగా ఉండేలా చూస్తారు. లడ్డు తయారీ ఒక ఆచార ప్రక్రియ. ఇది తరతరాలుగా కొనసాగుతోంది. దీనిలో ప్రత్యేక ప్రార్థనలు మరియు మంత్రాలు ఉంటాయి. వంటవారు కఠినమైన శిక్ష పొందుతారు. ప్రతి మంత్రం శ్రద్ధగా పఠిస్తారు. కఠినమైన పరిశుభ్రత నియమాలను పాటిస్తారు. లడ్డు ఆలయ గొప్ప చరిత్రను ప్రతిబింబిస్తుంది మరియు భక్తులతో శాశ్వత సంబంధాన్ని సూచిస్తుంది. ఇది భక్తుల హృదయాలలో ప్రత్యేక స్థానం కలిగి ఉంది. తిరుమల లడ్డు నాణ్యత గురించి ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా నెయ్యి మరియు పంచదార నాణ్యతలో క్షీణత ఉందని ఆరోపణలు వస్తున్నాయి. రుచి మరియు ఆకృతిలో మార్పులు వచ్చాయని భక్తులు పేర్కొంటున్నారు. దీనివల్ల విస్తృత చర్చ జరుగుతోంది. ఈ ఆందోళనలను వ్యక్తీకరించడానికి సోషల్ మీడియా ఒక వేదికగా మారింది. ఖచ్చితమైన ఆధారాలు లేకుండా ఈ వాదనలు ఊహాగానాలుగానే మిగిలిపోయాయి, వివాదానికి ఆజ్యం పోస్తున్నాయి.
లడ్డు నాణ్యత క్షీణించిందనే ఆరోపణలను ఆలయ అధికారులు ఖండిస్తున్నారు. సాంప్రదాయ వంటకాలు మరియు పద్ధతులు మారలేదని వారు ధృవీకరిస్తున్నారు. కఠినమైన నాణ్యత నియంత్రణ చర్యలు లడ్డు పవిత్రత మరియు స్వచ్ఛతను నిర్ధారిస్తాయి. లడ్డు తయారీ ప్రక్రియను స్వయంగా చూడటానికి భక్తులను అధికారులు ఆహ్వానిస్తున్నారు. వారు ఆధ్యాత్మిక ప్రాముఖ్యతను నొక్కి చెబుతున్నారు మరియు భక్తులు తమ నిబద్ధతను నమ్మాలని కోరుతున్నారు. ఆరోపణలు ప్రజల ఆగ్రహానికి మరియు రాజకీయ జోక్యంకు దారితీశాయి. పారదర్శకత మరియు జవాబుదారీతనం కోసం రాజకీయ నాయకులు పూర్తిస్థాయి విచారణ జరపాలని డిమాండ్ చేస్తున్నారు. భక్తులు నిరసనలు మరియు పిటిషన్లు నిర్వహిస్తున్నారు. ఆలయ అధికారుల నుండి చర్య తీసుకోవాలని కోరుతున్నారు. ఈ వివాదం మీడియా దృష్టిని ఆకర్షించింది, ప్రజా చర్చను విస్తృతం చేసింది. సేకరణ ప్రక్రియపై స్వతంత్ర విచారణ జరపాలనే డిమాండ్లు పెరుగుతున్నాయి. ఈ సమస్య రాజకీయీకరణ ప్రజాభిప్రాయాన్ని మరింత కరిస్తోంది. మత సంస్థల నిర్వహణలో పారదర్శకత మరియు జవాబుదారీతనం యొక్క అవసరాన్ని ఈ వివాదం నొక్కి చెబుతోంది. ఇది భక్తుల విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి కీలకమైన అంశం. ప్రజల విశ్వాసాన్ని పునరుద్ధరించడానికి బహిరంగ సంభాషణ మరియు స్వతంత్ర దర్యాప్తులు అవసరం. ఈ చర్యలు భక్తులలో నమ్మకాన్ని పెంపొందిస్తాయి. ఆలయ అధికారులు కార్యకలాపాల్లో, ముఖ్యంగా లడ్డు తయారీలో పారదర్శకతకు ప్రాధాన్యత ఇవ్వాలి. ఇది భక్తుల విశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోపణల యొక్క వాస్తవికతను నిర్ణయించడానికి స్వతంత్ర దర్యాప్తు సహాయపడుతుంది. ఈ నిజాలను వెలుగులోకి తీసుకురావడంలో సహాయపడుతుంది. భక్తులు కూడా నిర్మాణాత్మక సంభాషణలో పాల్గొనాలి మరియు పుకార్లు వ్యాప్తి చేయకుండా ఉండాలి. ఇది సమాజంలో శాంతిని కాపాడుతుంది. కలిసి పనిచేయడం ద్వారా ఆలయ అధికారులు, రాజకీయ నాయకులు మరియు భక్తులు తిరుమల లడ్డు పవిత్రతను పునరుద్ధరించారు. ఇది భక్తుల హృదయాలలో విశ్వాసాన్ని పునరుద్ధరించడంలో సహాయపడుతుంది.